WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమ్మా.
మేడం, ఇన్ జనరల్గా ఆడవాళ్ళందరూ ముఖ్యంగా ఏ రోజు తలస్నానం చేయాలి, ఏ రోజు చేయకూడదు అంటే ఇప్పుడున్న రోజుల్లో మనం ఏ రోజు కంఫర్టబుల్గా ఉంటే ఆ రోజు చేసేస్తున్నాము. కానీ ఇదివరకు పెద్దవాళ్ళు మనకి అట్లా చెప్పేవారు కాదు. పర్టికులర్గా ఒక రోజు చేయాలి అని చెప్పేవారు. దీని వెనకాల ఏమైనా శాస్త్రపరంగా ఏమైనా రీజన్ ఉందా?
తలస్నానం చేయడాలు అనేవి జనరల్గా శుభదినాలు, అశుభ అంటే అసలు ప్రతిరోజు శుభదినాలు శుభ అశుభం అనేవి ఏం లేకపోయినా ప్రతి రోజుకి ఒక్కొక్క ట్యాగ్ లైన్ ఉంది. అంటే ప్రతి రోజుకి ఒక్కొక్క సూచన ఇవ్వబడింది అనమాట. లైక్ సే ఫర్ ఎగ్జాంపుల్ సోమవారాలు కానివ్వండి, మంగళవారాలు కానివ్వండి, గురువారాలు కానివ్వండి. ఇప్పుడు సోమవారం చేస్తే కష్టాలు ఎక్కువ అవుతాయంటారు.
సోమవారం చేస్తాం.
సోమవారం చేస్తే తర్వాత లేనిపోనివి ఎదుర్కోవాల్సిన అవసరం వస్తుందంటారు.
ఓకే.
మంగళవారం కనుక తలస్నానం చేస్తే ఆడది ఏడుస్తుందంటారు. గురువారం కనుక తలస్నానం చేసినట్లయితే ఖర్చు అయిపోతుందంటారు. అంటే శారీరకంగా ఖర్చు అంటే మానసికంగా ఖర్చు అయిపోవచ్చు, మెంటల్ టెన్షన్స్ ఉండొచ్చు ఆవిడికి, లేకపోతే డబ్బు ఆవిడికి తెచ్చుకుందంతా ఆవిడ ఖర్చు పెట్టేసుకోవచ్చు, లేదా ఆవిడకి ఇంట్లో ఇంట్లోకి ఎవరైతే అర్నింగ్ మెంబరో లేదా ఆవిడ కూడా అర్నింగ్ మెంబర్ అయితే ఆవిడ కూడా తెచ్చుకునే డబ్బు ఆవిడకే ఖర్చు అయిపోవచ్చు, ఏది మిగలకపోవచ్చు.
ఓకే ఓకే.
అదే కనుక శుక్రవారం చేసినా కూడా శుక్రవారం కూడా ఏదైనా పూజలు, నియమలు, నిష్టలు ఏమైనా ఉండి అవి ఆగిపోతున్నాయి అంటే మాత్రమే చేయాలి.
శుక్రవారం, మరి శుక్రవారం మహాలక్ష్మి చెయ్యాలి ఆడవాళ్ళు అంటారు కదా.
మహాలక్ష్మిలా ఉండండి, మహాలక్ష్మిలా ఉండటానికి తలస్నానం చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
అంతే. మహాలక్ష్మిలా ఉండటం అంటే ఏంటి? ఎప్పుడు నవ్వుతూ ఉండడం, సద్బుద్ధితో ఉండడం, సుగుణంతో ఉండడం, నవ్వుతూ ఉండడం, అందరినీ ఆదరాభిమానంగా ప్రేమించడం, తర్వాత ఎవరిని చీకొట్టకుండా ఉండడం, చేదరించుకోకుండా ఉండడం, అడిగిన వాడికి అడగని వాడికి పెట్టడం, ఇది లక్ష్మీతనం. తలస్నానానికి ఆవిడకి పెద్దగా సంబంధం లేదు.
ఓకే.
మనం శుభ్రంగా ఉండి శుభ్రమైన వస్త్రాలు వేసుకుంటే చాలు. రోజు పట్టు వస్త్రాలు వేసుకోక్కర్లేదు కదా తల్లి మనం, అంతే కదా.
అవును అవును అవును.
మనకు ఉన్నదేదో మనం వేసుకుంటాం. అలానే రోజు కొత్త తోడు అరువు తెచ్చుకున్నాం, అప్పు తెచ్చుకున్నాం, కొనుక్కున్నాం, కట్టుకున్నాం, వేసుకోం కదా, అంతే. వ్రతాలు వ్రతాలు పూజలు ఆగిపోతున్నాయంటే అప్పుడు శుక్రవారం చేయాలి, దేన్నైనా ఆదుకోవడానికి కోసం.
ఓకే. ఓకే.
శనివారం కనుక చేస్తే కళ పెరుగుతుంది, జీవం పెరుగుతుంది మనిషిలో అంటారు. అదే ఆదివారం కనుక తలస్నానం చేస్తే అదెందుకులేండి, ఆ పదం స్ట్రైట్గా చెప్పను కానీ తిప్పి చెప్తా, కళాహీనం అని చెప్పేస్తా, సరేనా?
అయ్యో, ఎక్కువ ఆదివారమే చేస్తూ ఉంటాం కదా ఆ రోజు రెస్ట్ అని.
ఎప్పుడైనా ట్రై చేయండి, ఎప్పుడైనా కాస్త ఎక్స్పెరిమెంట్ చేయండి. ఒక వారం శనివారం చేయండి, రెండు వారాలు చేయండి, మీ మొహం ఎలా గ్లో అవుతుందో చూడండి. మూడో వారం ఆదివారం చేయండి, కొబ్బరి నూనె తాగిన మొహాల్లా ఉంటాయి అవి.
ఓకే. ఓకే.
అంటే జస్ట్ ఇంకా నూనె తాగేసి వెగటి పుట్టి వెగటి పుట్టి వెగటి పుట్టి ఆయిల్ పుల్లింగ్ కాదు నేను అనేది, ఇంకా బాగా ఇంకా అదో రకం
అదేలే, ఆదివారం చేస్తాం.
శనివారం చేస్తే బ్యూటీ పెరుగుతుంది. బ్యూటీ టిప్ వచ్చింది మనకి.
బుధవారం కనుక చేసినట్లయితే అది కూడా చాలా శుభం, ప్రాస్పెరిటీ తెస్తుంది బుధవారం చేస్తే.
బుధవారం. ఓకే. ఓకే.
లేదు బుధవారం చేయలేదు, చాలా బిజీగా ఉన్నారు మీరు, మీరు పిల్లలు ఇంట్లో వాళ్ళు అందరూ బిజీగా ఉన్నారు, కుదరలేదు, ఏ రోజు చేస్తారు అటువంటప్పుడు? అంటే పక్క రోజు చేసేద్దామా, అయిపోతుంది కదా ఓ పని, వద్దండి, శనివారం దాకా భరించండి ఆ కంపెనీ, భరించి శనివారం చేద్దురు. కానీ నేను నవ్వుతూ చెప్పట్లేదు, నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే మీరు బాగుండాలి, మీరు బాగుండాలి, మేము బాగుండాలి, అందరం కలిసి ఉండాలి.
ఓకే.
కాబట్టి బుధవారం కానీ శనివారం కానీ చేసుకోండి. అసలు చక్కగా ప్రాస్పెరిటీ పెరుగుతుంది, మీ కళ పెరుగుతుంది. మీ కళ పెరిగితే ఆటోమేటిక్గా ఆనందం పెరుగుతుంది. ఆనందం పెరిగితే మీరు సంతోషంగా సమృద్ధిని అట్రాక్ట్ చేస్తారు లైఫ్లోకి. సమృద్ధి అట్రాక్ట్ అయితే ఆటోమేటిక్గా money, prosperity, wealth, fame, fortune అన్నీ ఆటోమేటిక్గా అట్రాక్ట్ అవుతాయి.
అన్నీ పెరుగుతాయి.
ఇవన్నీ ఉంటే ఏడుపు ఉంటుందా? కష్టాలు ఉంటాయా? Very good.
<laughs> ఏ రోజు చెయ్యాలి, ఏ రోజు చేయకూడదు, అలాగే ఏ రోజు చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది చాలా క్లియర్గా చెప్పారు. అస్సలు ఆదివారం చేయొద్దు, మనకి బ్యూటీ చాలా ఇంపార్టెంట్ కదా. శనివారం చేద్దాం.
కళ పెరుగుతుంది, కళ్ళల్లో జీవం తగ్గుతుంది అంటారు.
అందుకే మన పెద్దవాళ్ళందరూ ముఖ్యంగా శనివారం తలస్నానం చేసేవారు కదా.
అంతే, శనివారం అంటే ఇంకా తలస్నానమే. ఎప్పుడైనా ఇప్పుడు కూడా చాలా పెద్దవాళ్ళని చూడండి, ఆడవాళ్ళని, కాస్త వయసు మళ్ళిన ఆడవాళ్ళని, కాస్త అరవై దాటిన వాళ్ళని చూస్తే చక్కగా ముద్దుగా శనివారం పొద్దున తలస్నానాలు చేసి చక్కటి కాటన్ చీరలు కట్టుకుని వాళ్ళని చూస్తే అదొక స్పెషల్ ఫీలింగ్ వచ్చేస్తుంది లోపల నుంచి కదా.
తలస్నానమే. అవును. అవును అవును, ఒక కళ కనిపిస్తుంది. నిజమే నిజమే, అవునవును, కళ కనిపిస్తుంది నిజమే. <laughs> నేను కూడా శనివారం ట్రై చేస్తాను అయితే. <laughs> నేను చేస్తా అప్పుడప్పుడు. మా నిజంగా మా మమ్మీ కూడా ఎప్పుడు సాటర్డే తలస్నానం చేస్తారు.
అవును, శనివారమే, ఇంకే రోజు చేయకూడదు అసలు.
నిజమే. అవును. ఓకే, సూపర్ రెమెడీ కూడా ఇచ్చారు, ఒక బ్యూటీ టిప్ కూడా ఇచ్చారు.
Thank you.
<laughs> నమస్తే.
<laughs>